బాలకృష్ణకి భారీ షాక్ ఇచ్చారట junior N T R. Young tiger N T R బాలకృష్ణకి ఇప్పుడు షాక్ ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది. రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ ఏ విషయంలోనూ పట్టించుకోవడం లేదని విమర్శలు చేసే వాళ్ళకి ఇప్పుడు ఆయన సమాధానం ఇస్తున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోకి ఆయన అఫీషియల్గా రాబోతున్నట్టుగా సమాచారం. ఈ విషయం తెలుసుకొని అందరూ కూడా ఆనందపడుతున్నారు. బాలయ్య మాత్రం షాక్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలోకి ఆయన వస్తే ఏ రకంగా జరుగుతుందో ఇబ్బందులు అని తెలిసి మరి ఇప్పుడు రాజకీయంగా ఆయన విభేదించినటువంటి విషయాల్ని సైతం ఆయన చెప్తున్నారు. రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ రావడం లేనిది అది అంతా కూడా ఆయనకి వ్యక్తిగత విషయమే కాబట్టి ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ రావాలనుకున్నటువంటి విషయంలో ఖచ్చితంగా వస్తానని, నా అవసరం తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతం లేదు, నాకంటే సీనియర్స్ ఎంతో మంది రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్నారని, అందుకే తన యొక్క మరి అక్కడ ఉండాల్సినటువంటి ప్రజెన్స్ అవసరం లేదని జూనియర్ ఎన్టీఆర్ సైలెంట్గా ఉన్నారు. కానీ ఎప్పుడైతే నందమూరి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎన్టీఆర్ రాకపోవడాన్ని విభేదించారో, అలాగే ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఎన్టీఆర్కి నందమూరి కుటుంబానికి విభేదాలు అని అనుకుంటున్నారో, నందమూరి కుటుంబంలో తను ఒక్కడినే అని చెప్పుకోవడానికే ఎన్టీఆర్ రాజకీయంలోకి వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది రాజకీయ వైరంలా కాకుండా వ్యక్తిగత వైరంలాగా వెళుతోందని ఎన్టీఆర్ దీన్ని ఇక్కడితో పులి స్టాప్ పెట్టాలని, తనకి మరి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గెలిచిందో ఎక్కడా కూడా మనసు దాచుకోక అందరికీ శుభాకాంక్షలు పేరు పేరున అందించారు. అయితే చంద్రబాబుకి సంబంధించిన విషయంలో మరి ఎన్టీఆర్ ఇలా వెనక్కున్నారని కొంతమంది అనుకున్నారు. కానీ ఎవరు ఏం చెప్పినా ఇక మీదట మాత్రం రాజకీయంగా తెలుగుదేశం పార్టీతోనే అని నిర్ణయించుకుని, అది ఒక కార్యకర్తగానైనా సరే నేను ఉంటానంటూ నిర్ణయించుకుని ఎన్టీఆర్ అయితే బాలయ్యకి షాక్ ఇచ్చే రేంజ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారట.